Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, ఈరోజు అయితే ఇండియాలో దేవరా సినిమా రిలీజ్. సో గల్ఫ్ దేశాల్లో, మిగిలిన దేశాలు అయితే నిన్న రిలీజ్ అయిపోయింది. సో ఆ న్యూస్లోకి వెళ్ళే ముందు ఒక విషయం అండి. న్యూస్ అనేది కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. పలానా చోట పలానా జరిగింది, గవర్నమెంట్ పలానా రూల్ పెట్టారు, సో పలానా పొలిటికల్ పార్టీ పలానా ఇది చేసింది, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. గల్ఫ్ దేశాల్లో ఉన్న తెలంగాణ మిత్రుల కోసం కానీ ఆంధ్ర మిత్రుల కోసం కానీ జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇదేమీ పర్సనల్గా తీసుకోకండి. కొందరు అంటే పర్సనల్గా తీసుకుంటున్నారు, నేను ఏదో ఎవరికో సపోర్ట్ చేస్తున్నానంట, ఎవరికో కొమ్ము కాసేస్తున్నానంట, ఇది చాలామంది పర్సనల్గా తీసుకుని పర్సనల్ కామెంట్లు పెడుతున్నారండి. సో ఆరు దేశాలు న్యూస్ చెప్పినప్పుడు ఎక్కడో చిన్న మిస్టేక్ వచ్చేస్తుంటుంది, అది అది కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి తప్ప న్యూస్ అనేది జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, పర్సనల్గా తీసుకోవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఓకే, ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే చిన్న చిన్న పిల్లల పట్ల లైంగిక లైంగిక వేధింపులు గురి చేస్తున్న ఒక తల్లికి నలభై ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ అతన్ని లవర్కి పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళు లైంగికంగా వేధిస్తున్నారు అనమాట. నెక్స్ట్ మంచి శాలరీ ఇప్పిస్తాను, మంచి జాబ్ ఇప్పిస్తానని చెప్పి ఇద్దరు మహిళలను లైంగిక దోచు లైంగికంగా దోచుకున్న ఒక వ్యక్తిని దోషిగా తేల్చింది court. Next travel ban travel ban ఉన్న ఒక వ్యక్తి ల్యాండ్ బార్డర్ ద్వారా బార్డర్ దాటమని దాటదామని ట్రై చేశాడు, అతను అరెస్ట్ చేశారు అధికారులు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఒక ప్రవాసీ వ్యక్తి ఒక ప్రవాసీ వ్యక్తిని వాట్సాప్ స్కామ్ ద్వారా అతని బ్యాంక్ అకౌంట్లోంచి తొంభై ఎనిమిది దినార్లు కొట్టేశారండి. సో అతనికి కొన్ని ప్రొడక్ట్స్ తక్కువ ధరలో ఇస్తామని చెప్పి ఆఫర్ చేసి తక్కువ ధరలో ఇస్తామని చెప్పి ఆఫర్ చేసి అతని ముందు ఒక ఐదు దినాలు పే చేయండి అని చెప్తే అప్పుడు అతను పే చేశాడు లింక్ ద్వారా. వెంటనే పే చేసిన వెంటనే ఇరవై నాలుగు దినాలు ఇరవై నాలుగు దినాల కింద ఒక తొంభై దినాలు చిల్లర మొత్తానికి బ్యాంక్ అకౌంట్ కట్ అయిపోయి ఇతను ఏం చేశాడంటే జహరా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ దర్జ చేశాడు. ఓకే, సో జాగ్రత్త అండి, ఎవరో ఏమి ఊరుకుని ఇచ్చారు. సో మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. సో మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మన తెలుగు వ్యక్తి, అతని పాపం అక్కమ్మ కూడా లేదు, చిన్న చిన్న పనులు చేసుకుని అతను డబ్బులు దాచుకుని అక్కమ్మ కొట్టించుకుందామని చెప్పి ఒక వ్యక్తికి ఒక పదివేల రియలు ఇచ్చాడు అక్కమ్మ కొట్టడానికి. అతనేమో అక్కమ్మ కొడతానని చెప్పి మోసం చేశాడండి. సో ఇంకొక వ్యక్తికి ఇంకొక పదివేల రియాలు అప్పుగా ఇచ్చాడు. అప్పుగా ఇచ్చిన అతను జంపు జిలాని. సో అతను పాపం పదివేల రియలు తీసిన అతను మోసం చేశాడండి. పాపం అతను చాలా బాధపడుతున్నాడు, చాలా కష్టపడి సంపాదించుకున్నాను, నాకులాగా ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోద్దని చెప్పు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు నువ్వు చెప్పినట్టు స్టాక్ మార్కెట్లో పెట్టుకుంటే కళ్ళ ముందన కనపడేవి. సో పెరిగినా పెరగపోయిన తర్వాత మ్యాటర్ కళ్ళ ముందన కనపడేవి. తెలిసి కూడా చాలా తప్పు చేశానన్న నేను. సో మిత్రులు అందరికీ చెప్పాను, ఎవరికి అప్పులు ఇవ్వద్దని చెప్పాను, జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పాడు చెప్పాడు. సో మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఎలక్ట్రిక్ ఎస్వార్డ్ ఎలక్ట్రిక్ ఎస్వార్డ్ అనే కంపెనీ సౌదీలో ఉందా? ఉంటే ఎలాంటిది కొంచెం తెలియచేయండి. నెక్స్ట్ ఫార్మా కంపెనీస్ కొన్ని గవర్నమెంట్ రూల్స్ను వైలేషన్ చేశాయండి. ఈ కంపెనీస్కి ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల రియాలు ఫైన్ వేశారు. నెక్స్ట్ జీ ట్వంటీ నేషన్లో జీ ట్వంటీ నేషన్లో గాజా పైన జరుగుతున్న దాడుల్ని ఆపాలని చెప్పి అందరికన్నా ముందు సౌదీ పిలుపునిచ్చింది. నెక్స్ట్ మక్కాలో మక్కాలో ఉన్న ఈ పవిత్ర స్థలాలన్నీ అన్ని సందర్శించడానికి త్వరలో మక్కాలో నాలుగు కిలోమీటర్ల మేర కేబుల్ కార్ని ఏర్పాటు చేయనున్నారు. రెండు వేల ఇరవై ఐదు కల్లా ఇది స్టార్ట్ ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ సౌదీ పాకిస్తాన్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది, భిక్షాటన చేసే వాళ్ళకి రానివ్వకుండా జాగ్రత్త పడమని చెప్పి. సో యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్లో మన తెలుగు మిత్రుడు అతను చపాతీ చపాతీ మేకింగ్ చేసే అంటే చపాతీ మేకింగ్ చేసే చపాతీ మేకర్ అండి అతను. సో ఎవరికైనా అతను చపాతీ మేకింగ్ జాబ్ ఉంటే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలియచేయండి. నెక్స్ట్ పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేశారు, భిక్షాటన చేసే వాళ్ళని రానివ్వకుండా చూడాలని చెప్పి. తర్వాత షార్జా హోటల్లో షార్జా హోటల్లో వన్ మిలియన్ మంది వన్ మిలియన్ మంది టూరిస్టులు స్టే చేశారంటండి ఈ గత ఎనిమిది నెలలుగా. తర్వాత యూఏఈలో లైట్ వెయిట్ బంగారం అంటే పదిహేను గ్రాముల్లో గ్రాముల్లోపు బంగారం భారీగా సేల్ అవుతుందంటే యూఏఈలో. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే దాసరి బాబు అనే మిత్రుడు వామన్లో గుండెపోటుతో చనిపోయాడు. అతని ఆత్మకి శాంతి చేకూరాలని మనం కోరుకుందాం. సో ఇతని భౌతికాయాన్ని కూడా వాళ్ళ స్వస్థలానికి పంపేశారు. సో నెక్స్ట్ వామన్ వామన్ త్వరలో ఫ్యూల్ బంకర్గా మారనుందండి. సో షిప్పులకి ఆ షిప్పులన్నీ బంకరింగ్ చేయడానికి ఫ్యూల్ బంకర్గా మారనుంది. డీల్ కూడా సైన్ అయింది. నార్మల్గా ఫ్యూల్ బంకర్ అంటే ఎక్కువ సింగపూర్లో ఉంటుంది అనమాట, తర్వాత దుబాయ్లో ఉంటుంది. సో నెక్స్ట్ విదేశీ పెట్టుబడులు భారీగా పెరగనున్నాయి వామన్కి. సో ఆల్రెడీ రెండు వేల ఆల్రెడీ విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. రెండు వేల నలభై కల్లా థర్టీ ఫైవ్ పర్సెంట్ విదేశీ పెట్టుబడులు పెరగాలని చెప్పి ముందస్తు జాగ్రత్తలో ఉన్నారు వామనీసు. నెక్స్ట్ వామన్ కస్టమ్స్ వారు ఈ సిగరెట్స్, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ని అధికారులు సీజ్ చేశారు. సో ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్ విషయానికి వెళ్తే హాస్పిటల్లో పనిచేసే నర్సులకి చాలామంది ప్రైవేట్ సంస్థలు శాలరీస్ ఇవ్వట్లేదని మనం గతంలో చెప్పుకున్నాం. అయితే వీళ్ళు లేబర్ మినిస్ట్రీ కంప్లైంట్ చేశారు. లేబర్ మినిస్ట్రీ జోక్యంతో రెండు నెలల జీతాన్ని వీళ్ళు తీసుకున్నారని తెలిసింది. తర్వాత ఇరవై ఆరు సంవత్సరాలు ఒక వ్యక్తి రాంగ్ వేలో డ్రైవ్ చేశాడు. రాంగ్ వేలో డ్రైవ్ చేసి రెండు యాక్సిడెంట్లు చేశాడు. కొందరికి ఆపద కూడా ఇది కొందరు గాయ గాయపడ్డారనమాట. ఇతన్ని అరెస్ట్ చేశారు అధికారులు. తర్వాత ఒక ఫారినర్ వ్యక్తికి ఒక ఫారినర్ వ్యక్తి నిషేధించిన ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాడండి. ఇతనికి మూడు వేల బీడీలు ఫైన్ వేశారు. మూడు సంవత్సరాలు జైలు శిక్ష. నిషేధించిన ట్యాబ్లెట్లు తీసుకెళ్ళకూడదు. గర్భస్రావం సంబంధించిన ట్యాబ్లెట్లు కానీ, హెవీ పెయిన్ కిల్లర్స్ కానీ, సో ఇలాంటి ట్యాబ్లెట్లు తీసుకెళ్ళకూడదండి, జాగ్రత్త. నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. బయటి వీసాతో ఎవరైతే ఖతర్కు వెళ్తున్నారో బయట వీసా కొనుక్కుని ఇటువంటి వారు జాగ్రత్త అండి. అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పని దొరకట్లేదు. సో ఎవరైతే వెళ్తున్నారో మీరు ముందుగానే వీసా సెట్ వర్క్ సెట్ చేసుకుని వర్క్ సెట్ చేసుకుని వెళ్ళండి. చాలా ఇబ్బంది మంది పడుతున్నారు. యాజ్ ఏ బయట వీసా కూడా లీగల్ కాదు, ఇల్లీగల్ అది. సో నెక్స్ట్ కొందరు మిత్రులకి ఈ మధ్యన నాలుగైదు సార్లు వీసా అప్లై చేస్తే వీసా రిజెక్ట్ అయింది, కానీ ఈ మధ్య మళ్ళీ వీసాలు ఇష్యూ అవుతున్నాయంటే చూసుకోండి. ఓకే, తర్వాత శ్రేయా ఘోషల్ గారు అక్టోబర్ పదిహేడో తారీఖున ఖత్తర్ నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ప్రోగ్రామ్ ఇస్తారండి. సో మన తెలుగు మిత్రులు వెళ్ళొచ్చు అక్కడికి. తర్వాత ట్రాఫిక్ టైంలో ట్రాఫిక్ టైంలో చాలామంది ట్రాఫిక్లో వెయిట్ చేయకుండా ఓపిక లేక ఈ ఎమర్జెన్సీ లైన్స్ లైన్స్ని ఉపయోగిస్తుంటారు. అటువంటి వారిపైన అధికారులు చర్యలు తీసుకుంటున్నారు ఖత్తర్లో. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. న్యూస్ను మాత్రం పర్సనల్గా తీసుకోకండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Okay, bye bye.